నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలనే లక్ష్యంతో గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు పంచాయతీ అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రధాన వీధులు, కాలనీలు, డ్రైనేజీలు, ప్రభుత్వ కార్యాలయాల పరిసరాలలో చెత్తను తొలగించి శుభ్రత కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉప సర్పంచ్ నీలం కృష్ణ మాట్లాడుతూ, గ్రామంలో పారిశుద్ధ్యం మెరుగుపడాలంటే ప్రజల సహకారం ఎంతో అవసరమని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఇండ్ల ముందు శుభ్రత పాటించడంతో పాటు చెత్తను ఎక్కడికక్కడ వేయకుండా నిర్ణీత ప్రదేశాలలోనే వేయాలని సూచించారు. పరిశుభ్రమైన గ్రామమే ఆరోగ్యకరమైన గ్రామమని, గ్రామాభివృద్ధికి పారిశుద్ధ్యం కీలకమని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్లో గ్రామ పంచాయతీ సభ్యులు క్రాంతికుమార్, వెల్మల మురళి, పంచాయతీ కార్యదర్శి సందీప్, పారిశుద్ధ్య సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను మీ జాన్కంపేట్ ఉప సర్పంచ్ నీలం కృష్ణ. మరియు ఈరోజు మా జాన్కంపేట్ గ్రామంలో మురికి పారిశుద్ధ్య కార్యక్రమం ఈరోజు మేము జాన్కంపేటలో మా సర్పంచ్, మా సెక్రటరీ, మా వార్డ్ మెంబరు ఆధ్వర్యంలో ఈరోజు మా జాన్కంపేట్ని క్లీన్గా చేయడం జరుగుతుంది. ఈరోజు దీనికి ఉన్న పక్కనున్న మురికి చెట్లు కానీ అంతా కానీ ఈ గత 5, 4, 2, 3 సంవత్సరాల నుంచి చెత్తా చెదారం బాగుంది కాబట్టి ఈరోజు మేము ప్రత్యేకంగా దాన్ని దృష్టిలో తీసుకుని జాన్కంపేటని మంచి అభివృద్ధి గ్రామంలో తీసుకుపోవాలన్న ఉద్దేశం కొద్దీ అంతా చేస్తున్నాం. ఇంకా ఈ గ్రామంలో నిన్న కూడా ప్రతి ఒక్క వార్డు కూడా సందర్శించడం జరిగింది. ఏమేం ప్రాబ్లం ఉన్నాయి, ఏమేం చేసినాం అది కూడా సందర్శించడం. ఇంకా ఈ రోజు నుంచి కూడా ఇంకా ఏదున్నా సరే జానకంపేటలో నీరు కానీ ఇంకా ఏదైనా వసతులు కానీ ఏది ఉన్నా అని ఈరోజు మా దృష్టికి అందరు తీసుకొచ్చారు. ఈరోజు మేము తీసుకొస్తున్నాం. ఈరోజు ఎలాగ చేస్తున్నామో మిగతా 5 సంవత్సరాలు కూడా మేము ఈ గ్రామానికి అభివృద్ధి చేసే బాటలో ఉంటాం. ఇది మా పాలక వర్గం ఆధ్వర్యంలో మేము అందరం తీసుకెళ్ళి ఊరు బాగా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ మా పంచాయతీ నుంచి కూడా కాకుండా మా జానకంపేట గ్రామ ప్రజలు కూడా అందరి సహకారం ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.